హాయ్, అసలు MaydayCall అంటే ఏంటి? మొట్టమొదటి MaydayCall ఎవరు, ఎప్పుడు, ఎక్కడ చేశారు? అసలు సంవత్సరానికి ఎన్ని Mayday calls వస్తాయి? వాటిలన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నైన్టీన్ ట్వంటీస్లోనే కమర్షియల్ ఎయిర్ ట్రావెల్ స్టార్ట్ అయింది. ఎక్కడ? లండన్లో. లండన్ టు ఫ్రాన్స్ ఆ రోజుల్లో విమానాలు తిరుగుతూ ఉండేవి. ఇప్పుడంటే రోజుకు లక్షకు పైగా విమానాలు తిరుగుతున్నాయి ప్రపంచమంతా. అందులో తొంభై వేల విమానాల దాకా మనుషుల్ని క్యారీ చేసేవే. ఎయిదర్ ట్రావెల్ వన్ అయి ఉండొచ్చు, ఆర్మీ వాళ్ళు యూజ్ చేసేవన్నా అయి ఉండొచ్చు. ఓ పదివేలు పైగా విమానాలు కార్గోస్ కైండ్ ఆఫ్ విమానాలు తిరుగుతున్నాయి. సో నైన్టీన్ ట్వంటీస్లో ఈ విమానాలు తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. ఇప్పట్లాగా రెగ్యులర్గా ప్రతిరోజు ఇన్ని విమానాలు ఉన్నట్టు అప్పట్లో ఉండే కాదు, చాలా రేర్గా ఉండేవి. ఆ విమానాలు తిరిగే దాంట్లో చాలా జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. నావిగేషన్ సిస్టమ్స్ చెక్ చేసుకునేవాళ్ళు, ఇంజన్ ఫెయిల్యూర్స్ చెక్ చేసుకునేవాళ్ళు, వెదర్ కండిషన్స్ చెక్ చేసుకునేవాళ్ళు. మెయిన్గా ఈ మూడు జాగ్రత్తలు ఎక్కువగా తీసుకొని, సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ తీసుకొని ఎయిర్ ట్రావెల్స్ వాళ్ళు కమర్షియల్ ట్రావెలింగ్ నడిపేటోళ్ళు. బట్ నైన్టీన్ ట్వంటీ త్రీలో లండన్కి ప్యారిస్కి మధ్యలో ఎక్కువ ఎయిర్ ట్రాఫిక్ అవ్వడం వల్ల సిగ్నల్స్ లాస్ అయ్యి ఒక పర్టికులర్ టైంలో ఫెడరిక్ స్టేన్లీ మెక్ఫోర్డ్ అనే ఒక senior radio scientist or senior radio signal technician Mayday call raise చేశాడు. ఈ MaydayCall మెయిన్ ఉద్దేశం అందరినీ అలర్ట్ చేయడం, ప్రమాదంలో ఉన్నాము హెల్ప్ చేయండి అని చెప్పి అడగడం. పాత రోజుల్లో ఇంగ్లాండు, ఫ్రాన్స్, ఎక్కువ యూరోపియన్ దేశాల మధ్యలో ఈ విమాన ప్రయాణాలు జరుగుతూ ఉండేవి. మేబీ లాంగ్వేజ్ బ్యారియర్స్ అయి ఉండొచ్చు. అన్ని దేశాల వాళ్ళకి అర్థం అవడం కోసం ఆ రోజుల్లో ఆయన ఆ MaydayCall రేజ్ చేశాడు. కానీ నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఇంటర్నేషనల్ ఏవియేషన్ అథారిటీ ఈ మేడే కాల్ని అఫీషియల్ చేసింది. అప్పటి నుంచి ఏవైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ అరేజ్ అయినప్పుడు ఈ MaydayCall అనేది రేజ్ చేస్తున్నారు. ఈ MaydayCall కేవలం ఫ్లైట్స్ కోసమే కాదు, సముద్రాల్లో తిరిగే పెద్ద పెద్ద షిప్పుల వాళ్ళు కూడా ఈ Mayday calls use చేస్తారు.
మన దగ్గర ఇట్లాంటి Mayday calls సంవత్సరానికి ఎన్ని వస్తున్నాయో అఫీషియల్ రికార్డ్స్ లేవు. మేబీ చాలా తక్కువే రావచ్చేమో. బట్ ప్రతి సంవత్సరం U S coast guards twenty five thousand వరకు ఈ Mayday calls receive చేసుకుంటున్నారు. You know what, అందులో టూ పర్సెంటేజ్ జెన్యున్ కాల్స్ అండి. మిగతా అన్ని భయంతో చేసినవి అయి ఉండొచ్చు. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కోసం స్టే ట్యూన్ MaaTalks.